అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. యేసు జనన వృత్తాంతాలను క్రిస్మస్ నేపథ్యంలో మనం విశ్లేషణ చేసుకుంటూ వస్తున్నాం. ఈవేళ ఒక మనోజ్ఞమైన అంశాన్ని మనం అధ్యయనం చేసుకుందాం, ఒక మహత్తరమైన అంశాన్ని. మౌన మహర్షి అనే మాట మనం వింటాం. మౌనం మళ్ళీ మహర్షి రెండు వేరువేరు అయినప్పటికీ ఒక మౌన మహర్షిని గురించి ఈవేళ మనం అధ్యయనంలో మాట్లాడుకుందాం. లైవ్లోకి చేరువచ్చిన ప్రియ బిడ్డలకు ఆహ్వానాశీస్సులు. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అలాగే బిడ్డ వజ్రారావు బిడ్డలకి ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. మౌన మహర్షి అంటే దాదాపుగా అర్థమై ఉంటుంది ఈ పాటికి మీకు. నేను క్రిస్మస్ ఇతివృత్తాంతంలో ప్రధాన పాత్ర అయిన యోసేపుని గురించి మాట్లాడుతూ ఉన్నాను. యోసేపు మాట్లాడిన మాట ఒక్కటి కూడా లేఖనంలో నమోదు కాబడలేదు. మళ్ళీ యోసేపు ఇతివృత్తాంతాన్ని మత్తయి, లూకాలు ఇద్దరే, అది కూడా వారి రచనల్లోనే ప్రస్తావన చేస్తారు. మిగిలిన సువార్థికులు మౌనం వహిస్తారు. ఆ తర్వాత యోసేపు ప్రస్తావన మనకు కనిపించదు. ఆయన స్వయంగా అంటే యోసేపు పలికిన పలుకులు మాటలు ఎక్కడా మనకు కనిపించవు. అందుకని మౌన మహర్షి అని చెప్పి ఆయన్ని నేను అభివర్ణించడం జరిగింది. ముందే చెప్పుకున్నాం, ఏజీవి అమృతపూడి బిడ్డకు కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. నిట్టలా కొంచెం లేటుకు వచ్చాడు, ఆయన ముందే నీ పేరు ప్రస్తావన చేశాను బిడ్డ. మార్కు సువార్త దాదాపుగా ప్రాచుర్యంలో ఉన్న క్రమంలో మత్తయి మళ్ళీ సువార్తను వ్రాయాల్సి వచ్చింది. అక్కడ మార్కు సువార్తలోని అంశాలన్నింటినీ యథాతథంగా దాదాపుగా ఆ మాటే అంటున్నాను, తొంభై శాతం ఉటంకించి అదనంగా ఒక పది శాతాన్ని తను కలిపాడు. మళ్ళీ ఈ పది శాతం అదనంలో కామన్ సోర్స్ అంటామే క్వెల్ల, కామన్ సోర్స్లో నుంచి కొంత తీసుకున్నాడు. మళ్ళీ తనదైన సమాచారాన్ని తను అందించాడు. అలా అందించిన సమాచారమే యేసు జనన వృత్తాంతాలు. మళ్ళీ యేసు జనన వృత్తాంతాలను తరువాతి సువార్తలో చొప్పించటానికి గల చారిత్రక నేపథ్యాన్ని కూడా మనం చెప్పుకున్నాం. మళ్ళీ గుర్తు చేస్తున్నాను జస్ట్ అంతే. స్వర్ణ దేవాలయ విధ్వంసం ఉన్నదే, అది మామూలు మాటలతో మనం చెప్పుకుంటున్నాం, కానీ స్వర్ణ దేవాలయ ధ్వంస పరిణామం చాలా తీవ్రమైన సంక్షోభంలోనికి యూదులను, యూదుల విశ్వాసాన్ని నెట్టివేసి ఉంటుంది. ముఖ్యంగా యూదా మత విశ్వాసానికి ఒక పెద్ద విఘాతం, సంక్షోభం ఏర్పడింది సంక్షోభం ఏర్పడింది. రాజకీయంగా లేక సామాజికంగా దాన్ని ఆలోచించినట్లయితే స్వర్ణ దేవాలయ ధ్వంసం ఒక మహా ఓటమిగా మనం చెప్పుకోవచ్చు. మహా ఓటమి మహా ఓటమి యూదుల చరిత్రలో ఒక మహా ఓటమి. సరే, అంతకుముందు అలాంటి ఓటమిని వారు అనుభవించారు గతంలో చరిత్రలో, కానీ ఈ తరంలో అది మహా ఓటమి. ఇప్పుడు చెరలోకి వెళ్ళల, బబులోను చెరకను అంటే నెబుకద్నెజరు స్వర్ణ దేవాలయాన్ని ధ్వంసం చేయటానికి, రోమీయులు స్వర్ణ దేవాలయాన్ని ధ్వంసం చేయటానికి మధ్య ఉన్న మౌలిక వ్యత్యాసాలను మనం గమనించినట్లయితే, చెరకు తీసుకుని వెళ్ళారు, దేవాలయం ధ్వంసమైంది. రోమీయులు అలా కాదు, దేవాలయం ధ్వంసమైంది, చెరలో లేరు, అందరూ మామూలుగానే జీవిస్తూ ఉన్నారు. ఒక దేవాలయమే ధ్వంసమైంది, విశ్వాస కేంద్రం, విశ్వాస ప్రకటిత కేంద్రం ధ్వంసమైంది, తీవ్ర సంక్షోభం. కనుక ఒక డిఫరెంట్ డిఫీట్ అనమాట ఇది, ఒక విభిన్నమైన ఓటమి యూదుల విశ్వాస చరిత్రలో వాళ్ళు చూచారు. సంక్షోభం, ఓటమి ఈ రెండింటిని మనం ఆలోచన చేసినప్పుడు సంక్షోభం నిరాశలోనికి నెట్టివేస్తుంది, నిస్సహాయతలోనికి నెట్టివేస్తుంది, ఆ తరువాత ప్రత్యామ్నాయం వైపు దృష్టిని సారిస్తుంది. ఇది సంక్షోభం యొక్క పరిణామం. నిరాశలో తొలుత నిరాశలోనికి నెట్టివేస్తుంది సంక్షోభం, తరువాత నిస్సహాయతలోనికి నెట్టివేస్తుంది, మళ్ళీ ప్రత్యామ్నాయాన్ని వెతికే ప్రయత్నంలో పడుతుంది. సరిగ్గా ఆ ప్రత్యామ్నాయ వెతుకులాటలోనే క్రైస్తవం విఫలమైన యూదా విశ్వాసానికి నెరవేర్పుగా కనిపించింది. అక్కడ మత్తయి యేసు యొక్క జనన సాధికారికతను, యూదుల సంప్రదాయాలు ఎలాగూ యేసులో సంపూర్ణమయ్యాయో వాటిని మరింత బలంగా చెప్పడానికి చేసిన ప్రయత్నంగా మనం ఈ మత్తయి సువార్తలోని యేసు జనన వృత్తాంతాలను చూడవచ్చు.
మనం మార్కు సువార్తలో కానీ, మార్కు సువార్తలో యెరికో, ఇది చివరి ప్రయాణంలో యెరికో దగ్గర ఆగి యెరికో దగ్గర నుంచి బయలుదేరి యెరూషలేముకు వెళ్ళే క్రమంలో మొట్టమొదటిగా గుడ్డివాడు దావీదు కుమారుడా అనే మాట వాడతాడు. అక్కడే ఆ పదం ధ్వనిస్తుంది, దావీదు కుమారుడా అనే మాట అక్కడ వినిపిస్తుంది. ఇంకా అక్కడి నుంచి దావీదు కుమారునికి జయము, దావీదు కుమారునికి జయము అది ప్రతిధ్వనిస్తూ వెళుతుంది. కానీ దావీదు కుమారుడా అని అతడు అన్నదానికి సాధికారిక రుజువును మత్తయి తన సువార్తలో చక్కగా వివరిస్తాడనమాట. అంటే వంశావళుల క్రమంలో యేసు యోసేపు కుమారునిగా, అంటే యోసేపు కుమారుడనే అందాం, యోసేపు కుమారునిగా యూదా వంశంలో లేక దావీదు యూదా గోత్రంలో దావీదు వంశంలో ఆ లీనియేజ్లో వచ్చిన వాడిగా ఆ సాధికారికతను ప్రదర్శిస్తాడు. అక్కడ యోసేపు ప్రత్యక్షమవుతాడు. యోసేపు మరియల ఇతివృత్తాంతం ఎందుకో మార్మికమైంది. దాన్ని ఎక్కువగా ఎవరు ప్రచారంలోనికి తీసుకురాల. నా కళ ఎప్పుడు నేను చెబుతా కదా, ఎంతకాలం నుంచి ప్రయత్నం చేశాను, ఓడిపోలేదు కానీ ఆశ పడుతూనే ఉన్నాను. మరియా యోసేపుల మనోజ్ఞ ప్రేమ కథ అని ఒక మంచి సినిమా తీద్దాం. సినిమా అంటే పెద్దల స్థాయి కదా, అసలు ఒక కావ్యాన్ని తీద్దామని నాకు ఆశ, చాలా గొప్ప ఆశ. కాకపోతే నా సండే స్కూల్ పిల్లలతో చిన్న స్కిట్ దాన్ని చేయించి వేశాను. దాన్ని యూట్యూబ్లో పెట్టల, ఎందుకను అంటే ఫైనల్ ఎడిటింగ్ కాల. సో మరియా యోసేపుల ఆ మనోజ్ఞ ప్రేమ చాలా గొప్పది. ఇప్పుడు యోసేపు పాత్రను గురించి మాట్లాడుకుందాం. యోసేపు బెత్లెహేము నేపథ్యంలో నుంచి వచ్చిన వాడని ఆ జనాభా లెక్కల ఇతివృత్తాంతంలో మనం చూస్తాం. అయితే వారి పూర్వీకులు యూదయ ప్రాంతానికి చెందిన వారైతే యోసేపు ఎందుకు గలిలయ ప్రాంతానికి వచ్చాడు అనేది మనకి అంతుపట్టని అంతుపట్టడమేం కాదు కానీ ప్రస్తావన చేయని ప్రశ్న. ముఖ్యంగా గలిలయ ప్రాంతంలో హేరోదు ఒక మంచి టౌన్ కట్టించాడు, పట్టణాన్ని. హేరోదు మంచి నిర్మాణకుడు. ఆ క్రమంలో నిర్మాణ కార్మికుడు కాబట్టి యోసేపుని వడ్లవాడు అన్నారు. ఎక్కువగా ఐతిహ్యం అంతా కూడా కార్పెంటర్గా ఆయన్ని చిత్రించుకుంటూ వచ్చింది. కానీ భవన నిర్మాణ కార్మికుడు అనే మాట, అనే భావం యోసేపుకు వాడిన పదంలో మనకు కనపడుతుంది. కనుక ఆ నిర్మాణాల క్రమంలో అక్కడ మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి తను బెత్లెహేము నుండి ఆ నజరేతుకు వచ్చి ఉంటాడు. నజరేతుకు దగ్గరలోనే నిర్మాణ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి, ప్రావీణ్యం కలిగిన నిర్మాణకుడు కాబట్టి. అంటే మరియ గురించి, యోసేపు గురించి మనకి పూర్తి వివరం లేకపోయినా నజరేతులో వాళ్ళు పెరిగారు, అది మనకి తెలుస్తుంది. నజరేతులో వాళ్ళు పెరిగారు. నజరేతులో పెరిగారు అన్నప్పుడు నజరేతు చాలా చిన్న గ్రామం. మహా అయితే ఒక నూట యాభై కుటుంబాలు ఒక నూట యాభై కుటుంబాలు అక్కడ నివాసం ఉన్నాయని చరిత్రకారులు చెబుతారు. ఆ కాలంలో అందరూ తెలుసు. ఐతిహ్యం ఐతిహ్యం అనే కంటే కూడా ఊహాత్మకంగా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, గ్రామం గ్రామం నూట యాభై కుటుంబాలు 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 కలిసి ప్రతి ఏటా పస్కా పండుగకు యెరూషలేము దేవాలయాన్ని దర్శించడానికి యాత్ర చేసుకుంటూ వెళ్తారు. సో ఆ యాత్రలో వీళ్ళు కూడా పాల్గొని ఉండవచ్చు. ఊహాత్మకమే నేను చెబుతుంది. అంటే మరియా యోసేపులు వారి ప్రధానానికి పూర్వం ఆ నజరేతు గ్రామ వాసులు కనుక వారు యెరూషలేము దేవాలయ పండుగలో పాల్గొనటానికి యాత్రలో భాగంగా ఉండి ఉండొచ్చు. తర్వాత మరియను యోసేపు ఎంతగా ప్రేమించాడో అది మరియను చేర్చుకోవటంలో మనకు తెలుస్తుంది. అక్కడ మళ్ళీ మరియ ప్రేమను విస్మరించలేక ధర్మశాస్త్రానికి లేక నైతికతకు అర్థం ఎలా చెప్పాలో తెలియట్లా. ఆ రెండింటి మధ్య సంఘర్షణకు లోనయ్యాడు. సంఘర్షణకు లోనై రహస్యంగా ఆమెను విడనాడ ఉద్దేశాడు. రహస్యంగా విడనాడ ఉద్దేశించను అంటేనే ధర్మ ఒకవైపు ధర్మశాస్త్రం, మరొక వైపు మరే మీద ఉన్న అవ్యాజ్యమైన ప్రేమ, ఈ రెండింటి మధ్య ఉన్న సంఘర్షణ మనం చూస్తాం. ఆయన మౌనంగానే అన్నీ అంగీకరించుకుంటూ వచ్చాడు. అందుకనే మౌన మహర్షి అనే మాటనే నేను ప్రత్యేకంగా ఉపయోగించాను. మౌనంగానే అన్నీ అనుభవించుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత నాకు ఇంకా మిగిలినవన్నీ మనకు తెలిసినవి.
బాగా ఇంకా మార్మికమైన పరిస్థితి ఏంటంటే, మార్మికం అంటే మనకు అర్థం కాని పరిస్థితి ఏంటంటే, మూటా ముల్లే సర్దుకొని బెత్లెహేంకి వెళ్ళారు. నా మాటల్లో మూట ముల్లే సర్దుకొని బెత్లెహేంకి వెళ్ళారు. బెత్లెహేంకి వెళ్ళి మళ్ళీ తిరిగి వద్దాం అనుకున్నారు. నవమాసాలు నిండు చూలాలు, ఖచ్చితంగా ఈ మార్గం మధ్యలోనో లేకపోతే బెత్లెహేములోనో ఆమె ప్రసవిస్తుంది, ప్రసవించే అవకాశాలు అధికంగా ఉన్నాయని ఖచ్చితంగా యోసేపుకు తెలుసు. సంసిద్ధపడి వెళ్ళాడు. కానీ తెలియంది ఏంటంటే ఐగుప్తు పలాయన పరిస్థితులు ఉన్నాయే, అది ఆయన ఊహించలే. బహుశా యోసేపు ఏది ఊహించి ఉండవచ్చు. మరియా కాన్ఫిడెంట్గా ఉంటుంది, ఎందుకంటే మరియా స్వయంగా దేవదర్శనాన్ని పొందిన స్త్రీ కాబట్టి తనకు తన అంటే తన శిశువు పవిత్రాత్మ శక్తితో ఆవిర్భవించిన వాడు అనే సంగతి తెలుసు కాబట్టి ఆమె కాన్ఫిడెన్స్ వేరు, ఆమె నిశ్చయిత వేరు. యోసేపు అలా కాదు. యోసేపు ఆజ్ఞను అనుసరించి వెళ్ళినవాడు. యేసు జననం తరువాత ఆ పరిణామాలని బహుశా యోసేపు ఆశ్చర్యంతో తిలకించి ఉంటాడు. ఇది గొర్రెల కాపర్లు వచ్చి సందర్శించటం, రక్షకుడు పుట్టాడు అనే సమాచారాన్ని మేము గగనంలో గగనం నుండి విన్నాము అని చెప్పటం, మళ్ళీ జ్ఞానులు దర్శించి బంగారు బోళము సాంబ్రాణి అర్పించటం, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా యోసేపుని ఆశ్చర్యంలో ముంచెత్తి ఉంటాయి. మళ్ళీ మరియ మీద అతని ప్రేమ మరింత అధికమై ఉంటుంది, ఖచ్చితంగా ఖచ్చితంగా మరింత అధికమై ఉంటుంది. అందుకని శిశువును పొదివి పట్టుకున్నాడు. ఇక ఐగుప్తు పలాయనం ఉన్నది, ఐగుప్తు పలాయనం డిఫరెంట్ కథనాలు చెబుతారు పండితులు. ఏడాదిన్నర లేక రెండేళ్ళు లేదా మ్యాక్సిమం త్రీ ఇయర్స్ అక్కడ ఉండే అవకాశం ఉంది అలా చెబుతారు. సరే, ఒక రెండేళ్ళు అని అనుకుందాం. దేశం కాని దేశంలో కుటుంబాన్ని పోషించాలి, మరియను శిశువును పోషించాలి. అది మామూలు టాస్క్ కాదు, అది మామూలు టాస్క్ కాదు. అందువలన ఐగుప్తులో మరియను యేసును సంరక్షించే బాధ్యతని ఈ మౌన మహర్షి తన భుజస్కంధాల మీద వేసుకున్నాడు. నేను మొన్న యూపీఎఫ్ క్రిస్మస్లో కూడా చెప్పాను, యేసును సంకన ఎత్తుకున్న యోసేపుని మనం ఊహించగలమా? అంటే అసలు ఆ ఊహ ఎంత బాగుంటుందో. అంటే మరియతో యేసు ఆడుకోవటాన్ని మనం ప్యాషన్ ఆఫ్ the Christ ఆ సినిమాలో ఒక క్లిప్లో మనం చూస్తాం. మరియా మరియా యేసు వీళ్ళిద్దరూ ఆ ఆడుకోవటం, యోసేపు యేసు వాళ్ళిద్దరి సంభాషణ ఎలాగూ వాళ్ళిద్దరూ అంటే చిన్నప్పుడు ఎలాగూ తన సంకనెత్తుకున్నాడు, ఆడిచ్చాడు, ఇవన్నీ ఊహించుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో. సో ఒక మౌన మహర్షి పాత్రని మనం యోసేపులో చూస్తాం. సైలెంట్ డిసైపుల్, నిశ్శబ్ద విశ్వాసి, నిశ్శబ్ద శిష్యుడు అని కూడా యోసేపుని గురించి అంటారు. అయితే కాలక్రమంలో ఏమైందంటే యోసేపుని ఇప్పటికీ నేను ఒక మౌన మహర్షిగానే పరిగణిస్తాను. నాకైతే ఒక వండర్ఫుల్ హీరో ఆయన, అద్భుతమైన నాయకుడు, కథానాయకుడు, రక్షకుని సంరక్షకుడు, అది లోకరక్షకుని భౌతిక సంరక్షకుడు. ఆయన లోకాన్నంతా రక్షించటానికి మరియ గర్భములో జనిస్తే తండ్రి అయిన దేవుని సుతునిగా భౌతికంగా అంటే భౌతికంగా అంటే రక్త సంబంధి కాకపోయినా దైవాదేశాన్ని తలవొగ్గి సంరక్షకునిగా, లోకరక్షకుని సంరక్షకునిగా నిలిచిన మహోన్నతమైన వ్యక్తిగా మనం యోసేపుని చెప్పుకోవచ్చు. కాకుంటే కాలక్రమంలో ఏమైందంటే మరియ నిత్య కన్యత్వాన్ని, అంటే మరియ నిత్య కన్యక అనే ఒక సంప్రదాయానికి శ్రీకారం చుట్టినప్పుడు యోసేపును మరియ నిత్య కన్యత్వాన్ని నిర్ధారించటం కోసం, లేకపోతే దానిని ప్రాచుర్యం చేయటం కోసం యోసేపును వృద్ధుడైన వ్యక్తిగా పేర్కొనటం, చిత్రీకరించడం జరిగింది. ముఖ్యంగా ఓరిగన్ ఓరిగన్ ఆ ప్రయత్నం చేశాడు. యోసేపు వృద్ధుడు, అందువలన మరియ నిత్య కన్యత్వాన్ని అతను నిలబెట్టుకుంటూ వచ్చాడు అని. సో ఇది తరువాత ఐతిహ్యం మనకైతే, అంటే దాని గురించిన వాస్తవాలు మనకైతే తెలియదు. ఈ క్రమంలో ఇంకో మాట కూడా చెప్పుకుందాం. ఐతిహ్యం అనే మాట ఎందుకు అంటున్నానంటే, లేకపోతే ఈ సంప్రదాయం అనే మాట ఎందుకు చెబుతున్నానంటే, మరియ నిత్య కన్యత్వాన్ని ప్రాచుర్యం చేసే క్రమంలో మరియ అమలోద్భవి అనే మరొక కాన్సెప్ట్ను కూడా బయటకు తీసుకొచ్చారు. అమలోద్భవి, అమలినంలో నుంచి, అంటే మలినరహితగా మరియ జనించిందని. ఆ క్రమంలో మరియ తల్లి అయిన అన్నమ్మ కూడా తన కన్యత్వంలోనే మరియకు జననం ఇచ్చింది అని ఒక ఐతిహ్యం ఉంది. అందువలన యోసేపు యొక్క ఆ వృద్ధాప్యం అంటే వృద్ధుడైన యోసేపు ఆ సంప్రదాయాన్ని వ్యక్తిగతంగా నేను నమ్మలేకపోతూ ఉన్నాను. ఎవరి అభిప్రాయం వాళ్ళది, పెద్దవాళ్ళు పండితులు వాళ్ళు చెప్పారు. కాకపోతే నేను నా ప్రత్యక్షతలోంచి నేను దాన్ని అంగీకరించలేకపోతూ ఉన్నాను. సంరక్షణ బాధ్యత తీసుకున్నాడు. మళ్ళీ ఐతిహ్యంలోకి వెళ్దాం. యేసు సోదరులు యేసు సోదరులు మనకే మనకు కనపడతా ఉంటారు. సీమోను, మత్తయి, యూదా, యాకోబు, వీళ్ళు నలుగురు మనకి కనిపిస్తూనే ఉంటారు. వాళ్ళ మధ్య పెరిగాడు, వాళ్ళతో చివరిలో వివాదం కూడా పడ్డాడు. అక్కడ అంటే వాళ్ళని సిబ్లింగ్స్ అందామా లేకపోతే కజిన్స్ అందామా ఏమందామో మనకైతే తెలియదు, అంటే యథార్థం మనకు తెలియదు. కానీ అక్కడ యోసేపు ఎంత సమన్వయాన్ని పాటించి ఉంటాడో, యేసుకు ఎంత ప్రాధాన్యత ఇచ్చి ఉంటాడో దాన్ని మనం చూడొచ్చు. మత్తయి యోసేపు పాత్రని జస్ట్ అలా పరిచయం చేస్తాడు. దావీదు వంశాన్ని స్థిరపరచడం కోసం, దావీదు వంశంలో నుంచి యేసు జనించాడు అని దానిని స్థిరపరచడం కోసం యోసేపు పాత్రను ఇంట్రొడ్యూస్ చేసి ఆ తర్వాత వదిలివేస్తాడు. కానీ చరిత్రలో ఒక మౌన మహర్షిగా ఒక అద్భుతమైన బాధ్యతను స్వీకరించి లోకరక్షకుని సంరక్షకుడిగా ఎప్పటికీ నిలిచి ఉన్నాడు యోసేపు. సో ఇక్కడికి యోసేపు ఇతివృత్తాంతాన్ని మనం నిలిపివేద్దాం. రేపు మరొక అంశాన్ని మనం ప్రస్తావన చేసుకుందాం, యేసు జనన వృత్తాంతాలకు సంబంధించి. ఈ నెల పదకొండో తారీఖు ఈ నెల పదకొండో తారీఖు గురువారం గురువారం మనం అధ్యయన క్రిస్మస్ని గుంటూరులో ఆచరిస్తూ ఉన్నాం. అధ్యయన క్రిస్మస్కి అందరినీ పిలుస్తూ ఉన్నాం. బిడ్డ బీపీవి ప్రేమ్ కుమార్ మన కోర్ కమిటీ మెంబర్ బిడ్డ లైవ్లో ఉన్నాడు. అలాగే వజ్రారావు నా స్టూడెంట్ వాడు, వజ్రారావు మిమ్మల్ని కూడా నేను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. పదకొండో తారీఖు పగలు అది గుంటూరులో జరుగుతుంది. మా organising committee member Ajay Peter దాన్ని హోస్ట్ చేస్తూ ఉన్నాడు. దానిలో పాల్గొనాలని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా వందనాశీస్సులు చెల్లిస్తున్నాను. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అలాగే ఏజీవి అమృతపూడి, మళ్ళీ క్రాంతి లైవ్లో ఉన్నాడు. ఆ తర్వాత వజ్రారావు, రామేశ్వరరావు ఎల్లమల్లి బిడ్డ కువైట్ నుంచి మనతో ఎప్పుడు కలుస్తూ ఉంటాడు, బిడ్డ కూడా ఆశీస్సులు అందిస్తూ ఉన్నాను. అలాగే భాస్కర్ మన్నవ, మళ్ళీ మా ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్ ఇశ్రాయేలు, అందరికీ హృదయపూర్వకమైన నోవహ్ మధ్యలో వచ్చి వెళ్ళాడు, అందరికీ హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తూ రేపు యేసు జనన వృత్తాంతాలలో ఉన్న మరి మరికొన్ని విషయాల్ని మనం అధ్యయనం చేసుకుందాం. అలాగే క్రిస్మస్ గురించి కూడా ప్రార్థించండి, పాల్గొనండి అని మనం చేస్తున్నాను. రేపు మరొక అంశంతో కలుద్దాం. అందాక సెలవు.